అందరికీ శుభోదయం. ఈరోజు ఈ బంగనపల్లి మామిడి పళ్ళతోటి మీకందరికీ శుభోదయం చెప్తున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు. మాకు ఈ మా సమావేశంలో రెడ్మండ్లో దొరికినాయి ఇండియన్ స్టోర్స్లోను బంగినపల్లి మామిడి పళ్ళు. సరిగ్గా గత నెలలోనూ హనుమత్ జయంతి రోజు దొరికినాయి అవి. కేసరు కేసర్ పళ్ళు అవి. ఇప్పుడు ఆ రోజు బుక్ చేసుకుంటే ఇవాళ దొరికినాయి. ఇవాళ వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాడు. బుకింగ్ రోజుకి వెళ్ళాలన్నమాట. ఒకవేళ మనం వెళ్ళకపోతే కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేస్తారంట, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. ఇప్పుడు మా అబ్బాయి ఇంట్లో లేడు. లాస్ట్ టైం అయితే ముప్పై డాలర్లు అని చెప్పాడు. ఇవి కూడా ఇంచుమించుగా అలాగే ఉంటాయి, ముప్పై ముప్పై ఐదును. మొత్తానికి బంగనపల్లి పళ్ళు మాకు దొరికేసినాయి. ఇండియాలో అయితే ఇంకొంచెం లేటుగా దొరుకుతాయని నాకు గుర్తు, జూన్లో వస్తాయి. మేము అలాగేను తినేవాళ్ళం. ముందన్నీ రసాలన్నీ తినేశాక అప్పుడు బంగనపల్లి తినేవాళ్ళం. ఇప్పుడు ఇవైతే చాలా ఆనందంగా ఉంది. బంగనపల్లి బాగా తీయగా ఉంటాయని అందరికీ ఇష్టం అన్నమాట. ఇవి ఎన్నున్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది పళ్ళున్నాయి. బాగానే ఉంది వెయిట్, అర కేజీ పైనే ఉంటుంది ఒక్కొక్కటిని. కొన్ని అయితే కలర్ వచ్చేసినాయి, కొన్ని అయితే ఇంకా రావాలి, కొన్ని గ్రీన్ ఉన్నాయి. ఇలా ఉంటేనే బెటర్. అన్నీ ఒకసారేను పండిపోతే మళ్ళా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు బాగానే బాగుండదు, ఆ టేస్ట్ చప్పగా అయిపోతుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టము, బయట నుంచే. ఇంకా మొత్తం ముందు కలర్ వచ్చేసింది, ఇదైతే మొత్తం అంతా వచ్చేసింది. ఇప్పుడు మా అబ్బాయి బాక్స్ తెచ్చి పెట్టేసి వెళ్ళాడు. ఇవాళ శనివారం, మాకు పిల్లలకి చాలా యాక్టివిటీస్ ఉంటాయి. పొద్దున్న నుంచి తిప్పుతూనే ఉన్నారు, ఏడున్నర నుంచి. ఇప్పుడు మాకు ఈవినింగ్ అయిపోయింది, మీకు మార్నింగ్. ఆదివారం ఎర్లీ మార్నింగ్ మీకు, మాకు శనివారం ఈవినింగ్. ఇవి చూస్తే చాలా ఆనందం అనిపించి ఇంకెప్పుడు ఇలాగే తీసేసుకుని పెట్టుకుంటానన్నమాట నేను వీడియోలు. ఇప్పుడు మూడు పళ్ళు అయితే బాగా కలర్ వచ్చేసినాయి. ఇవి ఇంకా ఇది కొంచెం గ్రీన్ ఉంది. ఇవి రెండు అయితే ఇప్పుడు తినటానికి రెడీగా ఉన్నాయి. మా మనోడైతే అసలు తిండు, అన్ని రకాల పళ్ళు తిండు, మ్యాంగో అసలు ముట్టుకోడు. చిన్నప్పుడు తినేవాడు కొంచెం కొంచెమైనాను. ఇప్పుడు వాడికి సిక్స్టీన్త్ రన్నింగ్, ఇంకా నెక్స్ట్ మంత్లో సిక్స్టీన్త్ కంప్లీట్ అయిపోతుంది. సిక్స్టీన్త్ అయినా టూ థౌజండ్ నైన్లోను. మనోరాలైతే చిన్నప్పటి నుంచి కూడా తెలుసు, తింటుంది ఇష్టంగాను. అదైతే ఇంచుమించు మా మనోరాలు ఇప్పుడు పన్నెండేళ్ళు, పన్నెండు నిండిపోతుంది, పన్నెండు నడుస్తుంది అనమాట. వచ్చే నెల మేలోనే ఇద్దరు.
మే పదిహేను మా మనవరాలు, మే ట్వంటీ నైన్త్ మనవడు, ఇద్దరు కూడా మేలోనే పుట్టారు. మనవరాలైతే మరి చక్కగా తింటుంది అన్నీ. మన ఇండియన్ ఫుడ్, కూరలు, ఇంకా నేను చేసేవి జంతికలు, కారపూస, ఇటువంటివన్నీ, గారెలు, బొబ్బట్లు కొంచెం కొంచెమైనా తింటుంది. ఇదివరకైతే ఒక బొబ్బట్టు పూర్తిగా తింటే చాలా గ్రేట్, అది చిన్నప్పుడు తినేది. ఇప్పుడు కొంచెమే తింటుంది అంతేను. పెద్ద అయిపోయాక ఇంకంతే, అలాగే మారిపోతాయి వీళ్ళ హ్యాబిట్లని అంటారు. ఇంకా చాలా గ్రేటే. మళ్ళీ మా అమ్మాయి గారి పిల్లలైతే మొత్తం మానలేదు, తింటారు కొంచెం కొంచెమైనా సరే. ఇంట్లోనూ అలవాటు, అలవాటు అంటే అలవాటు కాదు, ఏంటో వాళ్ళకి టేస్ట్లు మారిపోతున్నాయి. మరి మా అబ్బాయి తింటాడు, మా కోడలు తింటుంది. ఇక్కడ మా మనవడైతే కంప్లీట్ ఇంత దూరం అన్నమాట. ఇప్పుడు ఈ పళ్ళు చూస్తే ఎన్ని ఎన్ని విషయాలు గుర్తొచ్చేస్తున్నాయో నాకు. ఈ బంగినపల్లి పళ్ళు అయితే అసలు ఫస్ట్ మేము తినేవాళ్ళము అని అన్నాను, ఇంకా మొగల్తూరు చరిత్ర గుర్తొచ్చేస్తుంది అనమాట. మేము పుట్టి పెరిగింది ఎక్కువ మొగల్తూరే కాబట్టి అక్కడ గునుపూడిలో చిన్నప్పుడు పెరిగాను, కానీ అవంతా లేదు. మరి బంగినపల్లి ఎప్పుడు తిన్నాము అటువంటివన్నీ గుర్తులేదు. అక్కడవన్నీ ఎక్కువ ఏ గుడికి వెళ్ళాను, భగవద్గీత ఇవన్నీ గురువు గారు నేర్చుకోవటాలు అవి బాగా గుర్తున్నాయి. కానీ పళ్ళు మాత్రం అంత గుర్తులేదు. ఇక్కడ మొగల్తూరులో బాగా ఎక్కువ పిల్లలమందరం ఎక్కువ ఉన్నాము. గునుపూడిలో అయితే కనుక ఎవరు లేము, పోటీ అది ఏమి ఉండదు కదా మరి, అందుకని ఆ జ్ఞాపకాలన్నీ మరుగున పడిపోయినాయేమో. ఎన్నున్నా అంతే, ఇద్దరమే ఉండేవాళ్ళం, నేను మా అన్నయ్య అంతే, ఇద్దరే ఇద్దరు, ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని. మా నాన్న మా అమ్మమ్మకి తాతయ్యకిని తోడుగా ఉంటారు అవసరమైతేను, పెద్దవాళ్ళు అయిపోయారు కదా అని అట్లాగా మా నాన్న ఉంచేవాడు అనమాట అక్కడ. మేము కొంచెం పెద్దగా అయిపోయాక పన్నెండేళ్ళు అట్లా వచ్చాక మళ్ళాను మొగల్తూరు వచ్చేయటం, మొగల్తూరులోనే మొత్తం చదువుకోవటం అనమాట. అలా ఉండేది. ఈ బంగినపల్లి పళ్ళు అయితే ఇంకా అసలు మాకు రసాలన్నీ తినేసాక వచ్చినా కూడాను ఇంకా అసలు ఎంత ఇష్టమో, రెండు చేతులతోటి పట్టుకోవాల్సి వచ్చేదనమాట. తీయగా ఉండేది. ఒక పండు కోస్తే కనుక ఇద్దరం సగం సగం పంచుకునేవాళ్ళం. ఇవాళ టెంక నువ్వైతే రేపు నేను, ఇట్లాగనమాట. అలాగ వాదాలు వేసుకుని గొంతులేసుకుని తినేసేవాళ్ళం. తర్వాత ఇంకో చిత్రం ఏంటంటే మా ఇంట్లోనూ మా అక్క మా మామ అంటే మా నానమ్మ వాళ్ళు అసలు పళ్ళు తినేవారు కాదు, ఏ విధమైన పళ్ళు తినేవారు కాదు. మా అక్క అయితే కమలా పండు తినేదనుకుంటా, మా మామ అయితే అసలు అది కూడా లేదు. అందుకని ఇది మాత్రం పచ్చి బంగనపల్లికాయ ఇంకాను కొబ్బరి మామిడి అని దొరికేవి, చాలా పెద్ద పెద్ద ఇంతంత సైజు, ఈ రెండు కలిపి ఎంత ఉంటాయో అంతంత ఉండేవన్నమాట.
అవి మాత్రం డైరెక్ట్ తోటల్లోంచి మరి మా అన్నయ్య వెళ్ళి తెచ్చేవాడేమో, మూడో అన్నయ్య, బాబే అన్నయ్య ఇప్పుడు అక్కడే ఉన్నాడు మా అన్నయ్య, మూడో అన్నయ్య. ఆ అన్నయ్య తెచ్చేవాడు. తర్వాత వీధిలో కూడాను కావిళ్ళతోటి కూడా వచ్చేవి ఆ రోజుల్లోనూ. అవి తినేవారు. అవి తీయగా ఉంటాయి కదా. మా మేము పండు తినేసాకను మా అమ్మ నాకు, మా అమ్మ నాకు, అక్క నాకు అని అడిగేవాళ్ళం. అవి తినేస్తారు, ఇవి తినేస్తారు, ఇంకా తినేవారు మమ్మల్ని అని విసుక్కునేది. పాపం ఒకళ్ళ ఇద్దరు మా బోల్డు మంది కదా. అలాగా చేతులు చాపి అడిగేటప్పటికి అవి కూడా పెట్టేవారు. అంత అన్ని రకాలు తినేసి పెరిగాము. మా అమ్మ నువ్వే లోకాన్ని ఉన్నా కూడాను నువ్వే గుర్తొస్తున్నావు. నీ పచ్చి బంగనపల్లి కాయ కూడాను మేము తినేసేవాళ్ళం మామ. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని ఏ లోకాన్ని ఉన్నా కూడా నువ్వు ఎక్కడున్నా ఏ రూపంలో ఉన్నా ఆశీర్వదించు. ఎప్పుడో వెళ్ళిపోయావు నువ్వు, డెబ్భై మూడులోనే నువ్వు వెళ్ళిపోయావు. డెబ్భై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు. నేను పెళ్ళైపోయిన తర్వాత వన్ ఇయర్కి నువ్వు సడన్గా ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయావు మా అమ్మ. ఎన్ని ఎన్ని జ్ఞాపకాలు ఎలా గుర్తొస్తున్నాయో ఇప్పుడు ఈ మామిడి పళ్ళని చూస్తేను. మా నాన్న ముందే, మా నాన్న డెబ్భై మూడులో సడన్గాను ఆయన, తర్వాత మా మా అమ్మ. ఎంత విచిత్రంగా ఉంటుందో వాళ్ళ దగ్గరే ఆ మొగల్తూరులోనే పెరిగి పెద్దయ్యి అన్నీ జరిగినాయి. ఈ కాలగమన కాలగర్భంలో కలిసిపోయారు అందరూను. ఎవరైనా అంతే వెళ్ళిపోవాల్సిందేను, కానీ తొందరగా వెళ్ళిపోయారు. మా అమ్మమ్మే, మా అమ్మమ్మ తర్వాత మా అమ్మమ్మ ఎప్పుడు డెబ్భై ఆరులో డెబ్భై ఏడులో మా అమ్మమ్మ వెళ్ళిపోయింది. ఎన్ని రకాలు జ్ఞాపకాలు మామిడి పళ్ళు చూసేటప్పటికి ఎన్ని ఎన్ని గుర్తొస్తున్నాయో. నవ్వు వస్తుంది, బాధ వస్తుంది, దుఃఖం వస్తుంది. గడిచిపోవాల్సిందే కదా మనుషులకి జీవితాలు. గడిచిపోతే ఎవరు శాశ్వతం? ఇప్పుడు నాకు డెబ్భై రెండు, మా వారికి డెబ్భై ఏడు. ముందు వెనక అందరూ వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. జై బంగనపల్లి మామిడి పండు. సుఖీ భవ రైతన్న, సుఖీ భవ రైతన్న, సుఖీ భవ రైతన్న, సుఖీ భవ. ఇది బై ఎయిర్ అనే వచ్చింది బంగనపల్లి ఇండియన్ మ్యాంగోస్. ఇది నెల్లాళ్ళ ముందు బుక్ చేసుకుంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాక్సే ఇస్తారంతే, ఇంకెక్కువ ఇవ్వరు. సప్లై లేదు, అందుకని డిమాండ్ ఎక్కువ అన్నమాట.
ఇంకా అసలు ఒక్కొక్కసారి అయితే వాళ్ళు మెయిల్స్ అవి పెడతారు కదా, వచ్చినాయి అనుకోకుండా వచ్చినాయి అన్నమాట. ఇంకా అక్కడ బయట రోడ్డు మీద వరకు కూడా క్యూలే ఉంటాయి. పరిగెత్తుకుని వెళ్ళిపోవటమే. ఒకళ్ళకి తెలిసిన సమాచారం ఇంకొకళ్ళు చెప్పుకోవటం, ఫోన్లు చేసేసుకుని నడవండి పళ్ళు మామిడి పళ్ళు ఇండియా నుంచి వచ్చినాయి అని పరిగెత్తుకుని వెళ్ళిపోయి తెచ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంతిలాగా బుక్ చేసుకోవటం ఇవ్వటం అన్నది ఇదివరకైతే బుకింగ్ ఉన్నా కూడా మధ్య మధ్యలో వచ్చేస్తూ ఉండేవి. మామిడి పళ్ళ కథ ఇది. ఇవాళ ఈ పండు తినే వాళ్ళకి, నాకు, మా వారికి, మేమైతే ఇద్దరం కొంచెం కొంచెమే తినాలి, ఎక్కువ తినకూడదు. మా మనవరాలు, మా అబ్బాయి, మా కోడలు, మా అందరికీ పండగే. బంగినపల్లి మామిడి పళ్ళు వచ్చాయి కాబట్టి ముందు బాగా పండిపోయింది, తీసేసి కోసేసి దేవుడికి పెట్టేసి అప్పుడు అందరూ తింటాము. రైతన్న సుఖీభవ సుఖీభవ సుఖీభవ. ఇదండి మా బంగనపల్లి మామిడి పళ్ళు కథ. Thank you for watching all of my videos, my dear subscribers, my dear viewers, my dear all relatives and all of my friends also. Thank you so much.